హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో ఈరోజు అయితే ఈ వీడియోలో నేను మీకు చాలా అయితే చాలా విషయాలు షేర్ చేయాలి. యాక్చువల్గా నిన్న మొన్న పెట్టాను కదండి వీడియో, ఇంకా నేను చెప్పాను కదా అసలు ఊరు వద్దామని అన్న థాట్ అయితే లేకుండే. ఇంకా నేను అందుకనే సీరియస్ స్టడీ వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశాను. కానీ చెప్పాను కదండి నేను సంక్రాంతికి వచ్చేది రాంది కన్ఫర్మేషన్ లేదు అని చెప్పేసి ఇంట్లోనే జరుపుకుందామని అనుకున్నాను. అండ్ నిన్నటి రోజు మా పాప birthday చాలామంది విష్ చేశారండి. Thank you so much for your warm wishes అండి. అయితే ముందు రోజే అంటే మా పాపది టెన్త్న కదా బర్త్డే, నిన్న టెన్త్ కదా. సో నైన్త్ రోజే ఇంకా మా పాపకి స్కూల్లో వాళ్ళందరితోటి నేను చాక్లెట్స్ బిస్కెట్స్ అట్లా షేర్ చేస్తానని చెప్పాను కదా. సో మొత్తానికైతే షేర్ చేయించామన్నమాట. తన ఫేస్లో ఆ సంతోషాన్ని అయితే నేను దగ్గరుండి చూశాను కదండి. ఫస్ట్ టైం కదా తనకి ఇదే కదా, అంటే ఎల్కేజీలో డైరెక్ట్గా జాయిన్ చేసామన్నమాట. నర్సరీ లేకుండా డైరెక్ట్ ఎల్కేజీలో జాయిన్ చేసాము. తన ఫేస్లో సంతోషాన్ని నేను చూడడం అసలు నాకైతే భలే అనిపించింది. అంతే కదండి, మనం కూడా అంతే కదా చిన్నప్పుడు. నేనైతే అలానే ఉండేదాన్ని. చాక్లెట్స్ బర్త్డే రోజు స్కూల్లో షేర్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా షేర్ చేసాం కదా. ఇంకా నెక్స్ట్ డేకి నెక్స్ట్ డే కదండి బర్త్డే, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పిల్లలకి బర్త్డే సెలబ్రేషన్స్ ఇంట్లో చేయాలంటే అంటే ఇంట్లో పిల్లల్ని పిలిచినప్పుడు, అంటే మిగతా చుట్టుపక్కల వాళ్ళ పిల్లలందరినీ పిలిచినప్పుడు కంట్రోల్ చేసే శక్తి ఉంటేనే పిలవాలండి. నాకేంటంటే నా ఇద్దరు పిల్లల్ని ఫస్ట్ కంట్రోల్ చేయడం అనేది కుదరలేదు. సో ఇంకా బయట వాళ్ళని పిలిచి కంట్రోల్ చేయలేకపోతే కష్టం కదా అని చెప్పేసి నేనే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఇచ్చానమాట. సో మొత్తానికైతే ఆ రోజు పాప బర్త్డే డ్రెస్ చూసారు కదండి, చిన్న పాప బర్త్డే డ్రెస్. ఇవి రెండు చిన్న పాప బర్త్డే డ్రెస్ వచ్చేసి నేను కూకట్పల్లికి వెళ్ళి తీసుకున్నానండి. మొన్న సాటర్డే సండే వచ్చింది కదా, సో నేనైతే కూకట్పల్లికి వెళ్ళి తీసుకున్నాను. పెద్ద పాపది మాత్రం సికింద్రాబాద్లో తీసుకున్నానని చెప్పాను కదా. సో మొత్తానికైతే ఆ రోజు మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ కూడా లీవ్ పెట్టేశారు. పెడతా పెట్టారనుకున్నా నేను, కానీ పెట్టేశారు, సిక్ లీవ్ తీసుకున్నారనమాట. ఇంకా నా హడావిడి చూసి ఎట్లా చేసుకుంటుందో ఏమో అని అనుకున్నారో ఏందో తీసేసుకున్నారనమాట లీవ్. ఇంకా మా చిన్న పాప పేరు మీద గుళ్ళో అయితే అర్చన చేశామండి. ఇది అమ్మవారి గుడి, నిజాంపేట హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట ఈ గుడి. సో ఇక్కడ వచ్చేసి చిన్న పాప పేరు మీద మొత్తం ఫ్యామిలీ అందరి పేరు మీద అయితే అర్చన అయితే చేపించాము. చేపించాక ఈ టెంపుల్కి వెళ్ళాము. అండ్ పక్కనే మెయిన్ టెంపుల్ ఉంటుంది, హనుమాన్ టెంపుల్. మొన్న పవన్ కళ్యాణ్ వచ్చారని చెప్పాను కదండి ఆ ఏరియాకి. సో అక్కడే అనమాట, అక్కడే పెద్ద టెంపుల్ ఉంటుంది హనుమాన్ టెంపుల్. సో ఇంకా అక్కడ ఏంటిదంటే శివుని గుడి కూడా ఉంటుంది అనమాట. శివుడు, వినాయకుడు అందరూ ఉంటారు అక్కడ. సో ఇంకా అక్కడికి కూడా వెళ్ళి మొన్న రీసెంట్గా నేను నాగుల చవితి అప్పుడు ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత పుట్టలో పాలు పోస్తున్నానని చెప్పాను కదండి. సో అదనమాట టెంపుల్. ఈ టెంపుల్కి వెళ్ళాము, ఆ టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట మేము. సో ఇంకా రెండు టెంపుల్కి వెళ్ళేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇదే అనమాట టెంపుల్, పెద్ద టెంపుల్ ఇది. సో ఇంకా రెండు టెంపుల్స్కి వెళ్ళి బయటికి వచ్చేసరికి ట్వెల్వ్ దాటిందనమాట. ఇంకా ఆ టైంలో పిల్లలేమో అమ్మ నువ్వు చేయమ్మ బిర్యానీ, నీ చేతి బిర్యానీ తినాలని ఉంది అని అన్నారు. కానీ ట్వెల్వ్కి స్టార్ట్ చేసినా కూడా అది టూ దాటిపోతుంది. సో ఇంకా అంత అంత తిరిగేసరికి ఓపిక లేకుండే అనమాట. ఇంకా నాకు ఇంకా బయటనే ఏమన్నా తెచ్చుకుందామని చెప్పేసి అనుకున్నాము. అయితే హైదరాబాద్లో ఉన్న చాలామందికి ఏమో తెలుసో తెలీదో ఈ రెస్టారెంట్స్ గురించి. అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కాదు, చిన్న చిన్నయే, కాకపోతే చాలా బాగుంటాయి అన్నమాట.
సో అవి రెండు అయితే నేను మీతో షేర్ చేస్తానండి. అంటే మా నిజాంపేట ఏరియా నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే ఒక దగ్గర రాజుగారి బిర్యానీ అని ఉంటుంది. చాలా చిన్న షాప్లో పెడతారు, కానీ ఇలాంటి బయటికి ఫేమస్ అవ్వట్లేవు తొందరగా, కానీ చాలా బాగుంటుంది. గోంగూర చికెన్ బిర్యానీను చికెన్ సిక్స్టీ ఫైవ్ తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా నెక్స్ట్ మసాలా అని ఇంకొకటి ఉంటుందండి, చాలామందికి తెలిసే ఉంటుంది. వాళ్ళు కలర్స్ అయితే యాడ్ చేయరు, ఫుడ్ కలర్స్ యాడ్ చేయరు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ రీజనబుల్ కాస్ట్ అనమాట. నైంటీ నైన్ రూపీస్కి, వన్ నాట్ నైన్ రూపీస్కి అలా ఉంటుంది. సో ఇంకా రాజుగారి బిర్యానీ ఒకటి తీసుకున్నాం, అక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ ఒకటి తీసుకున్నాం కదా అని చెప్పేసి. ఇంకా మసాలాకు వచ్చి మసాలాలో కూడా ఒకటేమో గోంగూర బిర్యానీ తీసుకున్నాము, గోంగూర చికెన్ బిర్యానీ ఒకటి, ఇంకొకటేమో చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాం అనమాట. అంటే చిట్టి ముత్యాల బిర్యానీ అనమాట. ఇక నేను వీడియో క్లిప్పింగ్స్ పెడుతున్నాను చూడండి. సో చిట్టి ముత్యాల బిర్యానీ చేసుకున్నాం. సర్లే ఇంకా సాయంత్రానికి ఇంకా బయటికి వెళ్ళకుండా ఉంటుంది అని చెప్పేసి ఇంకా మొత్తం తెచ్చేసి పెట్టుకున్నాము. అట్లనే వింగ్స్ కూడా తీసుకున్నాం అనమాట. వింగ్సా చికెన్ వింగ్స్ తీసుకున్నాము. కేవలం సిక్స్టీ నైన్ రూపీసే, కానీ చాలా పెద్దదనమాట. నేను ఎక్కడ చూసినా one twenty nine one hundred అలా ఉంటుంది, కానీ సిక్స్టీ నైన్ రూపీస్కి అంత పెద్ద వింగ్ అయితే ఎప్పుడు చూడలేదు. సో చాలా బాగుంది. ఎవరైనా నిజాంపేట, బాచుపల్లి ఇట్లాంటి ఏరియాలో ఉండే వాళ్ళు ఒకవేళ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకునే వాళ్ళైతే ఒకసారి ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో నేను ఊరు వచ్చాను కదండి, ఊరు వచ్చినప్పుడు నేను చదవలేను. సో అందుకని చెప్పేసి నేను బర్త్డే వ్లాగ్ అయితే ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి చేస్తున్నాను. సో ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా ఏదైతే స్కూల్లో షేర్ చేసామో పిల్లలకందరికీ ఇంకా మళ్ళీ సేమ్ అదే అనమాట. డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్, ఇంకా ఒక మాజా బాటిల్ తీసుకున్నాము. కేక్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నామండి. అది పిల్లలందరికీ షేర్ చేయడానికి సరిపోద్దో సరిపోదా అని చెప్పేసి కేక్ ఇవ్వలేదు. అండ్ ఇంకా కోల్డ్ అందరికీ ఇదే ఉంటుంది కదా, మాజా అయితే ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, వాళ్ళ పేరెంట్స్ తీసుకుంటారేమో అని చెప్పేసి. చాక్లెట్స్, మంచి చాక్లెట్, ఒక dark fantasy biscuit plus chips, ఇవన్నీ ఇంకా కొన్ని ప్లాస్టిక్ ప్లేట్స్ అలా తీసుకున్నాము. తీసుకొని ఇవన్నీ షేర్ చేసామన్నమాట. భలే అనిపించింది. అంటే ఇంతకుముందు స్కూల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క సార్కి తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళం కదా ప్రతి క్లాస్కి, ఏదో అట్లా గుర్తొచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్క అపార్ట్మెంట్ అంటే మా అపార్ట్మెంట్లో ప్రతి ఒక్క ఫ్లోర్కి ప్రతి ఒక్క ఫ్లాట్కి వెళ్ళి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసి వచ్చామన్నమాట, నేను పిల్లలు ఇద్దరము. అయితే నాది డ్రెస్ ఉంది కదండి, ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది, నావీ కలర్, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు ఈ డ్రెస్ సెవెన్ హండ్రెడ్కే పడిందండి. యాక్చువల్గా ఈ డ్రెస్ కూడా నేను మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా అందరు అంతే కదండి, ఇప్పుడు ప్రతి పిల్లల బర్త్డేస్కి పేరెంట్స్ ఇప్పుడు మొబైల్లో స్టేటస్లు పెడతా ఉంటారు కదా. సో నేను కూడా స్టేటస్ని ఒక సాంగ్ యాడ్ చేసి చిన్న పాప చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ అయితే పెట్టాను. అది నేను ఏదైతే నా ఫోన్లో స్టేటస్లో పెట్టానో అదైతే నేను ఇక్కడ షేర్ చేస్తాను. కాకపోతే ఏంటిదంటే ఇప్పుడు బర్త్డేస్కి సంబంధించిన అన్నీ పెట్టి పెట్టాను అనమాట.
కాపీరైట్ వస్తుందండి సాంగ్స్ అవన్నీ పెడితే. చాలా మంచి మంచి సాంగ్స్ పెట్టి స్టేటస్లో పెట్టాను, నిన్న నైట్ పెట్టాను. ఇంకా అవన్నీ ఇప్పుడు మళ్ళీ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఒక మెమరీలాగా గుర్తుంటుందని. అండ్ <clears throat> మీకు ఇంకొక విషయం ఏంటిదంటే, నేను చదివినా చదవకపోయినా నేను ఫోన్లో అయితే చూసుకుంటానండి. ఎట్లాగో హరీష్ అకాడమీ మొబైల్లో చూసుకొని చూ చూసుకోవచ్చు. నేనైతే అట్లా రీక్యాప్ చేసుకుంటాను. రాసుకోలేనేమో, కాకపోతే కరెంట్ అఫైర్స్ అయితే న్యూస్ వింటాను. మీరు కూడా ఇన్ కేస్ ఊరు వెళ్ళకపోయి ఉంటే కొంచెం ఎంజాయ్ చేయాలి ఫెస్టివల్ అంటే, కానీ ఎంజాయ్ చేయండి. అట్లీస్ట్ వన్ అవర్ అయినా చదవడానికి స్పెండ్ చేయండి. ఇంకా నేను యూపీఎస్సీకి సంబంధించి కొన్ని బుక్స్ అయితే పర్చేస్ చేయబోతున్నానండి. ఎందుకంటే ఇంకా ఇదే నా లాస్ట్ అటెంప్ట్ కదా. సో నేను ఏం బుక్స్ పర్చేస్ చేశాను, ముఖ్యంగా ఎన్సీఈఆర్టీస్, ఎందుకంటే ఇప్పుడు ప్రిలిమ్స్ చాలా ఇంపార్టెంట్ కదా. ప్రిలిమ్స్ ఇయర్ బై ఇయర్ చాలా అంటే చాలా టఫ్ అయిపోయింది. సో నేను ఏం బుక్స్ తీసుకున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో నేను ఎన్ని రోజులు ఉంటానో ఇక్కడ తెలియదండి. అంటే పెద్ద పాప birthday కూడా ఉంది. నేను ఒకవేళ వేరే ఏమైనా వీడియోస్ పెట్టినా కూడా వేరేలా అస్సలు అనుకోద్దండి. ఇంట్లో ఊర్లో ఉంటే నేను వీడియోస్ స్టడీ వీడియోస్ చేయలేను. మిగతా ఏమైనా వీడియోస్ తీయడం వల్ల నెగిటివ్ నెగిటివ్గా అనుకోవద్దు. యూట్యూబ్లో చెప్పాను కదండి, ఇది కూడా వన్ టైప్ ఆఫ్ జాబ్ లాంటిదే. ప్రతిరోజు వీడియోస్ పెడుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం వ్యూస్ అన్నీ పడిపోతాయి, సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అందుకని ఏదో ఒక రకంగా మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. పాప డ్రెస్ నా డ్రెస్ బాగుందో లేదో కమెంట్ చేయండి. So thank you so much for watching this video అండి. ప్లీజ్ అండి, మీరు చేసే ఒక్క లైక్ నాకేంటంటే చాలా బూస్టప్ అనిపిస్తుంది. మన మధ్యలో దూరం పెరిగినప్పటికీ జస్ట్ ఈ టైప్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంటే మాకు చాలా బూస్టప్గా అనిపిస్తుంది. అండ్ తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మైబాలో చాలామంది ఉన్నారు, ఇన్ కేస్ కుదిరితే కలుద్దామండి, ఓకేనా? నేను టెలిగ్రామ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ పెట్టండి. ఒకవేళ నేను దగ్గర పట్ల ఉంటే ఖచ్చితంగా కలుస్తాను. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ. So thank you so much for watching this video అండి. See you next video. Bye bye.